Betting యాప్స్కు ఈడీ ఎంట్రీ. సో బెట్టింగ్ యాప్లకు సంబంధించి సిపి సజ్జనార్ గారు, టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే పెద్ద ఉద్యమం అయితే మొదలుపెట్టిండు. ఆయనతో పాటు యూట్యూబర్ అన్వేషణ ఆయన కూడా మొదలయ్యిండు. సో అందరు యూట్యూబర్లలో మొత్తం కదలిక అయితే వస్తుంది. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయమని వీడియోలు చేసుకునే పరిస్థితికి అయితే వచ్చింది. సో ఇప్పుడు ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చిందట. ప్రమోట్ చేసిన 11 మందిపై ఫోకస్, ఆర్థిక లావాదేవీలపై ఆరా తీసే ఛాన్స్, ఇప్పటికే ప్రాథమిక కసరత్తు పూర్తి. ఇది నిజంగానే పెద్ద విషయం చెప్పుకోవచ్చు, మంచి పరిణామం ఇది. ఇది ఎన్ని 5వ పేజీలు ఉందా? ఇగో betting apps ప్రమోట్ చేసి కేసులు నమోదైన 11 మంది సెలబ్రిటీలపై ఈడీ అధికారులు విచారణ చేయనున్నట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించి ప్రాథమిక ప్రక్రియ చేస్తున్నట్లు అధికారులకు సమాచారం అందిస్తున్నారు. బెట్టింగ్ యాప్ నిర్వాహకులు తమ యాప్స్ ప్రమోట్ చేసినందుకు సెలబ్రిటీ చెల్లించిన లావాదేవీలపై ఈడీ అధికారులు ఆరా తీస్తున్నట్లుగా సమాచారం. మనీ లాండరింగ్, ఫెమా నిబంధనలపై అధికారులు విచారణ చేపట్టారు. ఖచ్చితంగా చేపట్టాలి, ఎందుకంటే రాత్రికి రాత్రి బెంజ్ కార్లు, ల్యాండ్ రోవర్లు, రేంజ్ రోవర్లు, వేరే వేరే లెవెళ్ళు, హోమ్ టూర్లు. ఈ ఫస్ట్ పాతది హోమ్ టూర్కి ఇట్లా చేస్తారో లేదో 6 నెలలు తిరిగే లోపల వాడు కొత్త ఇల్లు హోమ్ టూర్ చేసుకుంటారు వాళ్ళే సొంతది. అంత డబ్బులు ఎడికేలు వస్తున్నాయి. ఎన్ని వీడియోలు చేసినా యూట్యూబ్ రెవెన్యూ అంతగానో ఉండదు. యాజ్ ఏ యూట్యూబర్గా నాకు తెలుసు. మరి అంత రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది? బెట్టింగ్ యాప్లో ఇవన్నీ మనీ లాండరింగ్ ఇట్లాంటిది ఏదో జరుగుతుందనే అనుమానం ఖచ్చితంగా ఉంది. దాని మీద ఈడీ ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలి. ఇగో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన కానిస్టేబుల్పై కూడా కేసు నమోదైందట. జాగ్రత్త, ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ల జోలికి పోయినా కూడా అందరు నష్టపోతారు. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన కానిస్టేబుల్ కిరణ్పై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది నష్టపోతున్నారని ఇటీవల ఓ ప్రైవేట్ ఉద్యోగి ఫిర్యాదు చేయడంతో 11 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అందులో ఓ పోలీస్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. ఆయన హబీబ్ నగర్ పిఎస్లో పనిచేస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తంగా బెట్టింగ్ యాప్ ఇన్ఫ్లుయెన్సర్కు 10 ఏళ్ల జైలు, ఆధారాలు దొరికితే బిఎన్ఎస్ సెక్షన్ 108 కింద కేసు నమోదు, నిరూపణ అయితే జైలు ఖాయం. ఆ 11 మంది ఆర్థిక లావాదేవీలపై పోలీసుల నజర్. సో ఇది మొత్తం ఇదే రిలేటెడ్ మ్యాటర్ కాబట్టి మొత్తం చదివేస్తా. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసు నమోదైన 11 మంది ఇన్ఫ్లుయెన్సర్కు కఠిన శిక్షలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి కారణంగా ఎవరైనా బెట్టింగ్లు పెట్టి ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసుల దర్యాప్తులో ఆధారాలు దొరికితే వారిపై ఖచ్చితంగా బిఎన్ఎస్ సెక్షన్ 108 కింద అభియోగం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అభియోగంలో ఆధారాలు నిరూపించబడితే 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం అయితే ఉన్నట్టు స్పష్టం చేస్తున్నారు పోలీసులు. ఈ నేపథ్యంలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో 11 మంది బెట్టింగ్ యాప్లను ప్రమోషన్స్ చేస్తున్న యూట్యూబర్లు, టీవీ ఆర్టిస్టులు, ఇన్ఫ్లుయెన్సర్స్పై దర్యాప్తులను ముమ్మరం చేసినట్లు Hyderabad west zone DCP Vijay Kumar తెలిపారు. ఫిర్యాదుకు అనుగుణంగా ఆధారాలను సేకరిస్తున్నామన్నారు. ఆధారాలను బట్టి ఈ 11 మందికి నోటీసులు ఇచ్చి విచారణ చేయడంతో అరెస్టులు కూడా చేస్తామని తెలిపారు. చట్టపరంగా ఎవరిని వదిలిపెట్టేది లేదని ఆయన హెచ్చరించారు. ముఖ్యంగా ఆపరేషన్ పరేషాన్ బాయ్స్ ఐడిని నిర్వహిస్తున్న ఇమ్రాన్ ఖాన్ అసభ్య అభ్యంతరకరంగా చిన్నారులతో వీడియోలను చేసి ప్రచారం చేయడం సరికాదన్నారు. అదేవిధంగా వారి సొంత లాభాల కోసం బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసి నిరుద్యోగుల యువతను ఆర్థికంగా నిండా మునిగేలా చేయడం సహించరాని నేరమని, ఈ బెట్టింగ్ యాప్ల నుంచి ఇన్ఫ్లుయెన్సర్లు ఆర్థికంగా ఎంతో లాభపడ్డారని, ఎలా డబ్బులు తీసుకున్నారు, వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలను పరిశీలిస్తామని అన్నారు. ఇప్పటికే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళినట్లు సమాచారం ఉండగా, మిగతా వారు సారీ అని చెబుతూ పాత వీడియోలను డిలీట్ చేసి తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఆ వీడియోలను డిలీట్ చేసిన ప్రత్యేక సైబర్ సెక్యూరిటీ టూల్స్ ద్వారా వాటన్నింటినీ బయటకు తీస్తామని పోలీసులు అయితే స్పష్టం చేస్తున్నారు. సో ఇది ఎట్లుందంటే మర్డర్ చేసి ఆధారాలు చేర్పేసినట్టేనే. నువ్వు వీడియోలు డిలీట్ చేస్తేంది, దానివల్ల ఎంతమంది ప్రాణాలు పోయినాయి మీరు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్లను వాడి. సో ఇక్కడ ఒక ప్రధానమైన డిమాండ్ కూడా వినబడుతోంది. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళ మీద ఎట్లయితే పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తున్నారో ఆ బెట్టింగ్ యాప్ల యాజమాన్యాల మీద కూడా అదే రకంగా దూకుడుగా వ్యవహరించాలని చెప్పేసి కూడా సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే మరి అవిట నిషేధించాలి, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అవిట నిషేధించకపోగా ప్రభుత్వాల చేత కాక అవిట నిషేధించలేక ఇట ఇన్ఫ్లుయెన్సర్ల మీద పడి వాళ్ళది కూడా తప్పే ఉంది. బట్ మీరు ఎక్కడ నిషేధించారు? నిషేధించిన యాప్స్ను ప్రమోట్ చేస్తే, నిషేధించిన భూములకు పోతే, నిషేధిత ప్రాంతాల్లోకి ఎంటర్ అయితే గిట్ల కదా వ్యవస్థ నడిచేది. నువ్వు ఆ యాప్స్ని నిషేధించకనే పోతివి, ఆ కంపెనీలనే కట్టడి చేయకపోతివి. ఇక్కడ ఈ ఇన్ఫ్లుయెన్సర్లను అరెస్ట్ చేయడంతో పాటు ఆ కంపెనీల కట్టడి కూడా ప్రభుత్వాలు చొరవ చూపెట్టాలి, పోలీసు అధికారులు కూడా దాని మీద కూడా విచారణ వేగవంతం చేయాలని కోరుకుంటున్నారు. పెద్ద పెద్ద సెలబ్రిటీల చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ మీద పడుతురు. టాలీవుడ్, బాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్ ఏ వుడ్ అన్నా కానీ పెద్ద పెద్ద స్టార్ హీరోలు అందరూ కూడా ఇట్లాంటి వాటి మీద ఈ ప్రమోట్ చేస్తున్న పరిస్థితి. సో మరి వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా చాలామంది అడుగుతారు. ఇదిలా ఉండగా మంచు లక్ష్మితో పాటు మరికొందరు సినీ హీరోయిన్లు బెట్టింగ్ ప్రమోషన్స్కు సంబంధించిన వీడియోలను బయటకు రావడంతో వారిపై కూడా కేసులు నమోదు చేయాలని నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద 10 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉందట.